అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కొన్ని ఆసక్తికరమైన విషయాలను చాలా సులభంగా తెలుసుకుందాం. మొదటగా, మనం కొన్ని వేల సంవత్సరాల వెనక్కి వెళ్దాం. ఈజిప్టు దేశంలో శాస్త్రవేత్తలు ఒక గొప్ప విషయానికి కనుగొన్నారు. వాళ్ళు దాదాపు ఐదువేల సంవత్సరాల క్రితం జీవించిన ఒక మనిషి యొక్క పన్ను నుండి అతని పూర్తి జన్యు సమాచారాన్ని సేకరించారు. ఇది చాలా పెద్ద విజయం. ఎందుకంటే అంత పాత మమ్మీల నుండి జన్యు సమాచారాన్ని తీయడం చాలా కష్టం. ఈ వ్యక్తి కుండలు చేసే పని చేసేవాడని, కానీ అతనికి మంచి గౌరవప్రదమైన ఖననం జరిగిందని వాళ్లు కనుగొన్నారు. ఆ కాలంలో అతను దాదాపు అరవై సంవత్సరాలు జీవించడం కూడా ఒక విశేషమే. సాధారణంగా ఈజిప్టు అనగానే మనకు పిరమిడ్లు, మమ్మీలు గుర్తుకొస్తాయి కదా? చనిపోయిన వారి శరీరాలు పాడవకుండా ఉండేందుకు రసాయనాలు పూసి, బట్టలు చుట్టి ఉంచడాన్నే మమ్మీఫికేషన్ అంటారు. ఇప్పుడు మనం కాలిఫోర్నియాలో జరిగిన ఒక పర్యావరణ సమస్య గురించి మాట్లాడుకుందాం. అక్కడ ఒక పెద్ద అడవిలో కార్చిచ్చు చెలరేగింది. ఆ మంటల తర్వాత, గాలిలో మరియు ఇళ్లలో బెరీలియం అనే ఒక ప్రమాదకరమైన ధూళి కణాలు ఉన్నాయని కనుగొన్నారు. ఇది చాలా తేలికైన లోహం, కానీ దీన్ని పీలిస్తే ఊపిరితిత్తులకు తీవ్రమైన జబ్బులు వస్తాయి. ఈ ధూళి మంటల్లో కాలిపోయిన వస్తువుల నుండి వచ్చిందా లేక మరేదైనా కారణమా అని అధికారులు ఇంకా పరిశోధిస్తున్నారు. ఈ భయంతో, దగ్గర్లో ఉన్న సముద్ర తీరానికి కూడా ప్రజలు వెళ్లడానికి జంకుతున్నారు. కార్చిచ్చు అంటే అడవుల్లో పెద్దగా మంటలు వ్యాపించడం. ఇవి చాలా వేగంగా వ్యాపిస్తాయి కాబట్టి, వాటిని ఆపడం చాలా కష్టం. పర్యావరణానికి ఇది పెద్ద నష్టం. ఖగోళ శాస్త్రంలోకి వెళ్తే, శాస్త్రవేత్తలు ఒక అద్భుతాన్ని కనుగొన్నారు. ఒక నక్షత్రం కొద్ది క్షణాల వ్యవధిలో రెండుసార్లు పేలిపోతుందని మొదటిసారిగా స్పష్టంగా చూశారు. ఒక తెల్ల మరగుజ్జు నక్షత్రం అలా పేలిపోవడాన్ని వాళ్లు గమనించారు. ఈ పరిశోధన వల్ల నక్షత్రాలు ఎలా నశిస్తాయో మనకు మరింత బాగా అర్థమవుతుంది. అంతేకాకుండా, విశ్వం ఎంత పెద్దది, అది ఎలా విస్తరిస్తోంది అనే విషయాలను మరింత ఖచ్చితంగా కొలవడానికి ఇది సహాయపడుతుంది. తెల్ల మరగుజ్జు నక్షత్రం అంటే సూర్యుడిలాంటి నక్షత్రాలు తమ జీవితం చివర్లో మిగిలిపోయే చిన్న, వేడి భాగం. అవి చాలా సాంద్రంగా ఉంటాయి. శాస్త్రవేత్తలు బహుశా మన సౌర వ్యవస్థలోకి బయటి నుండి వస్తున్న మూడవ వస్తువును గుర్తించారు. దీనికి తాత్కాలికంగా A one one P I three Z అని పేరు పెట్టారు. ఇది చాలా వేగంగా ప్రయాణిస్తోంది, కాబట్టి ఇది మన సౌర కుటుంబానికి చెందినది కాదని భావిస్తున్నారు.
అంతకుముందు కూడా ఓమువామువా మరియు బోరిసోవ్ అనే రెండు వస్తువులు మన సౌర వ్యవస్థలోకి వచ్చి వెళ్లాయి. ఇవి వేరే నక్షత్రాల దగ్గర నుండి వచ్చిన అతిథులు లాంటివి. మరో ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, ఒక గ్రహశకలంపై సూక్ష్మజీవులు ఉన్నట్లు నివేదికలు వచ్చాయి. అయితే ఇది వేరే పరిశోధన. ఒక విచారకరమైన వార్త ఏమిటంటే, ఉత్తరప్రదేశ్కు చెందిన బర్యేస్ సోలాంకి అనే ఒక కబడ్డీ ఆటగాడు రేబిస్ వ్యాధితో చనిపోయాడు. అతను ఒక వీధి కుక్క పిల్లను రక్షించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అది అతన్ని కరిచింది. అతను ఆ గాయాన్ని తేలికగా తీసుకుని, రేబిస్ రాకుండా తీసుకోవాల్సిన టీకా తీసుకోలేదు. నెల రోజుల తర్వాత, వ్యాధి లక్షణాలు బయటపడి అతను మరణించాడు. వీధి కుక్కలు లేదా ఇతర జంతువులు కరిచినప్పుడు వెంటనే వైద్యుడిని సంప్రదించి, సరైన చికిత్స తీసుకోవడం చాలా ముఖ్యం. రేబిస్ వ్యాధికి సరైన సమయంలో టీకా తీసుకుంటే ప్రాణాలను కాపాడుకోవచ్చు. కొలంబియా దేశంలో భారీ వర్షాల వల్ల పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి. విల్లావిసెన్సియో అనే నగరంలో ఒక పెద్ద గొయ్యి ఏర్పడింది. ఈ వరదల వల్ల చాలామంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఒకరు కొండచరియలు విరిగిపడి నిద్రలోనే చనిపోయారు. అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు. ఈ వర్షాకాలంలో దేశవ్యాప్తంగా వేలాది కుటుంబాలు ప్రభావితమయ్యాయి. వాతావరణ మార్పుల వల్ల ఇలాంటి విపత్తులు గత పదేళ్లలో చాలా పెరిగాయని నివేదికలు చెబుతున్నాయి. కొండచరియలు విరిగిపడటం అంటే భారీ వర్షాల వల్ల కొండల మీది మట్టి, రాళ్లు జారి కిందకు పడటం. ఇది చాలా ప్రమాదకరం. ప్రపంచవ్యాప్తంగా వంద సంవత్సరాలు దాటిన వారు దాదాపు ఆరు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు. జపాన్లో ఎక్కువ మంది వృద్ధులు ఉన్నప్పటికీ, జనాభా నిష్పత్తి ప్రకారం చూస్తే మొనాకో దేశంలో వృద్ధులు ఎక్కువగా ఉన్నారు. పదవీ విరమణ తర్వాత ఎక్కువ కాలం జీవించే వారిలో ఫ్రాన్స్ మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత స్పెయిన్, ఇటలీ వంటి దేశాలు ఉన్నాయి. ఆరోగ్యకరమైన జీవనశైలి, మంచి ఆహారం మరియు వైద్య సదుపాయాలు ప్రజల ఆయుష్షును పెంచడంలో సహాయపడతాయి. ఒక కొత్త అధ్యయనంలో మనుషుల వీర్యం మరియు అండాశయ ద్రవంలో మైక్రోప్లాస్టిక్ కణాలు ఉన్నట్లు కనుగొన్నారు. మనం వాడే ప్లాస్టిక్ వస్తువులు చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి, అవి మన శరీరంలోకి ఎలా చేరుతున్నాయో ఈ పరిశోధన చూపిస్తుంది. ఈ ప్లాస్టిక్ కణాల వల్ల మన ఆరోగ్యంపై, ముఖ్యంగా సంతానోత్పత్తిపై ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకోవడానికి ఇంకా పెద్ద పరిశోధనలు అవసరమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మైక్రోప్లాస్టిక్స్ అంటే చాలా చిన్న ప్లాస్టిక్ ముక్కలు. అవి కంటికి కనిపించనంత చిన్నగా ఉంటాయి. నీటిలో, గాలిలో, ఆహారంలో కలిసి మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా ఏఐ చాట్బాట్లు తప్పుడు ఆరోగ్య సమాచారాన్ని చాలా నమ్మకంగా ఇవ్వగలవని పరిశోధకులు కనుగొన్నారు. సరైన భద్రతా ప్రమాణాలు లేకపోతే, ఈ సాధనాలు ప్రమాదకరమైన తప్పుడు వార్తలను పెద్ద ఎత్తున వ్యాప్తి చేయగలవు.
అందుకే ఏఐ ఆరోగ్య సంబంధిత విషయాలలో వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఏఐ అనేది కంప్యూటర్ ప్రోగ్రామ్. ఇది మనిషిలా ఆలోచించి, సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. అయితే అది ఇచ్చే సమాచారం ఎప్పుడూ నూటికి నూరు శాతం కరెక్ట్ అని అనుకోకూడదు. స్వీడన్ మరియు ఫిన్లాండ్ దేశాల ఆకాశంలో జూలై ఒకటవ తేదీ రాత్రి ఒక పెద్ద ఉల్క వెలుగుతూ కనిపించింది. అది చాలా ప్రకాశవంతంగా, దాదాపు ఐదు సెకన్ల పాటు కనిపించిందని చూసిన వాళ్లు చెప్పారు. ఈ ఉల్క వల్ల ఎవరికీ ఎలాంటి నష్టం జరగలేదు. దాని ముక్కలు ఏవైనా భూమి మీద పడ్డాయా లేదా అనేది ఇంకా తెలియరాలేదు. ఉల్క అంటే అంతరిక్షంలో ఉండే చిన్న రాయి భూమి వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు మండిపోయి, వెలుగును సృష్టించడం. భూమిని చేరే ముక్కలను ఉల్కాపాతం లేదా మెటియోరైట్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా మీథేన్ వాయువు లీక్లను పర్యవేక్షించడానికి ప్రయోగించిన మీథేన్సాట్ అనే ఉపగ్రహం శక్తిని కోల్పోయింది. దానితో సంబంధాలు తెగిపోయాయి. అది ఇక పనిచేయకపోవచ్చని చెబుతున్నారు. ఇది మార్చి నెలలోనే ప్రయోగించబడింది. వాతావరణాన్ని వేడెక్కించడంలో మీథేన్ చాలా ప్రమాదకరమైన వాయువు. ఈ ఉపగ్రహం పోవడం ఒక పెద్ద ఎదురుదెబ్బ అని పర్యావరణవేత్తలు అంటున్నారు. మీథేన్ వాయువు కార్బన్ డయాక్సైడ్ కంటే చాలా రెట్లు ఎక్కువ వేడిని బంధిస్తుంది. అందుకే దీన్ని గ్రీన్ హౌస్ వాయువు అంటారు. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా బడ్జెట్లో కోతలు విధించాలని ప్రతిపాదించారు. దీనివల్ల అంగారక గ్రహంపైకి పంపాలనుకుంటున్న యూరప్ యొక్క ఎక్సోమార్స్ రోవర్ ప్రయోగానికి పెద్ద ఆటంకం ఏర్పడింది. నాసా అందించాల్సిన ముఖ్యమైన పరికరాలు లేకుండా ఈ ప్రయోగం ముందుకు సాగడం కష్టం. దీనివల్ల ప్రయోగం చాలా సంవత్సరాలు ఆలస్యం కావచ్చు. ఈ ఎక్సోమార్స్ రోవర్ ముఖ్య ఉద్దేశ్యం అంగారక గ్రహం మీద రెండు మీటర్ల లోతున తవ్వి, అక్కడ పాతకాలంలో జీవం ఉండేదా అని వెతకడం. ఈ రోజు ఈ విషయాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. మరోసారి కొత్త విషయాలతో కలుద్దాం.